జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బోనాలు కదండి, మా కాలనీలో వాళ్ళు కూడా బోనాలు చేశారనమాట. మాకేంటంటే జస్ట్ మా కాలనీ గేట్ ఇలా ఎంటర్ అవుతున్నాం అంటేనే రైట్ హ్యాండ్ సైడ్ చిన్న అమ్మవారి గుడి ఉంటుంది. సాధారణంగా ఉత్తప్పుడు కూడా వెళ్తూ ఉంటాం. అప్పుడప్పుడు ఏమైనా చిన్న మొక్కులు అమ్మవారికి అది మొక్కుకున్నా ఇక్కడికి వెళ్ళి ఏదైనా నైవేద్యం పెడతామని అలా ఏదైనా అనుకుంటాం కదా, అలా కూడా మేము చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇవాళ అమ్మవారికి పోసారు బోనాలును వడి బియ్యం అది పోసారు. వీళ్ళందరూ మా కాలనీ వాళ్ళండి, ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళు. చిన్న గుడి అనమాట. మనం ఇలా లోపలికి వంగి దూరి వెళ్ళాలి. అమ్మవారు అయితే చాలా క్యూట్గా బాగుంటుంది. అందులో ఇవాళ బోనాలని ఇంకా బాగా ఆ వెండి కిరీటం ఆ పక్కన ఆ ఇత్తడిది ఇలా పైన ఆర్చిలాగా పెట్టారు కదా, అవన్నీ ఇవాళ పెట్టారు స్పెషల్గా. ఇదిగో ఆల్రెడీ కొన్ని చీరలు, వడి బియ్యం పోసినవి ఇవన్నీ అక్కడ మనం చూస్తున్నాం కదా, పువ్వులతోటి దాంతో బాగా డెకరేట్ చేశారు. ఓ దీపం పెట్టారు లోపలోటి బయటోటి, వేపాకులు ఇవన్నీ కూడా. ఇగో ఇంకో ఆవిడ వడి బియ్యం పోస్తున్నారనమాట. ఆవిడ చూసి అప్పుడు ఆవిడ ఎలా చేశారో నన్ను అలా చేయమన్నారు. ఎందుకంటే వడి బియ్యం పోయడం అన్నది ఆంధ్ర సైడ్ మనకి లేదు కల్చరు. సో ఇక్కడికి వచ్చాకే నేను చూశాను, పాపం ప్రతి ఈవెంట్లో ఎక్కడ వడి బియ్యం ఉన్నా నన్ను పిలిచి పోయండి మంచిది అని చెప్తూ ఉంటారు. వాళ్ళు కూడా అలాగే గైడ్ చేశారు. ఇదిగో నేను వడి బియ్యం పోస్తున్నాను అనమాట. పసుపు కుంకుమ వేసి అప్పుడు వడి బియ్యం పోయమని చెప్పారు. ఒక 5 టైమ్స్ అట. సాధారణంగా 3 టైమ్స్ అని అనుకుని 3 టైమ్స్కి ఆపేస్తుంటే లేదు 5 టైమ్స్ పోయండి అని చెప్పారు. సో అదనమాట. ఆ అమ్మవారు ఎంత క్యూట్గా ఉంటుందంటే అక్కడ ఆ గట్టు మీద అలా కాసేపు కూర్చుంటే ఎంత బాగుంటుందో అని అనిపించింది. ఫస్ట్ టైము నేను అంటే శివ పెళ్ళయ్యాక ఫస్ట్ టైం నేను స్పందన కూడా ఒకసారి వెళ్ళాము. ఇలాగే పులిహోర అది నైవేద్యం పెట్టి అక్కడ కాసేపు కూర్చుని వచ్చాము. పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు ఆ అమ్మకి దండం పెట్టుకుని వెళ్ళాను అనమాట, అంత మంచిగా అవ్వాలి అని. జస్ట్ కారులోంచి దిగను కూడా దిగలేదు నేను యాక్చువల్లీ. సో కుదిరింది సంబంధము, అందుకని స్పందనని తీసుకుని వెళ్ళాను అనమాట నేను గుడికి. అటు ఇటు గుడి ముందు నుంచి మేము బయటికి వెళ్ళాలి అంటే గుడి ముందు నుంచే వెళ్తాము. అయినా కూడా ఎప్పుడు ఆగేదైతే ఉండదు. నేను ఒకసారి కారులోంచే దండం పెట్టేసుకుంటాను అనమాట. ఇదిగో అందరూ మా కాలనీ వాళ్ళే అనమాట, అందరూ ఫ్రెండ్స్. అక్కడ కూర్చుని ఒక దగ్గర నేను అలా వీడియో తీస్తూ ఉన్నాను సింపుల్గా. ఇప్పుడు బోనాలు పట్టుకున్న వచ్చిన ఆవిడ కూడా she an employee అనమాట. ఇవాళ సండే కదా, కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. ఇవాళ బోనాలు సాధారణంగా సండే పెట్టుకుంటారు, ఎందుకంటే తీరుబడిగా చక్కగా చేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా వేరే కూడా ఇంకేవో 2 వారాలు చెప్పారు, అప్పుడు కూడా పెట్టుకోవచ్చుట. కానీ సండే నాడు కొంచెం ఎక్కువ పెట్టుకుంటారు ఇటు సైడ్, నేను నోటీస్ చేసింది అది.
అక్కడ వెనకాల యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ప్లే అవుతుందండి. మంచి ఆ బోనాల పాటలు అవన్నీ పెడుతున్నారు. అదే నేను మీకు వినిపించలేను, ఎందుకంటే యూట్యూబ్ కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది. ఇక్కడ ఈవిడ కూడా ఒక ఫ్రెండ్, కానీ ఈ బాబు ఎంత క్యూట్గా ఉన్నాడు. ఈ 5 months old అంట, అందుకనే వాడు వస్తున్నాడు అందరి దగ్గరికి. ఇంకా 4-3 నెలలు పోతే ఇగో ఈవిడకి మనవడు అనమాట. ఎంత బుజ్జిగా ఉన్నాడో వాడు, శాశ్వత్ అట పేరు. నాకు ఎత్తుకోవడం కావలేదు, నేను వీడియో చూస్తున్నాను కదా. రేపు ఎప్పుడో స్పెషల్గా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ ఎత్తుకుని రావాల పిల్లాడిని అన్నట్టు అనిపించింది. ఈ ఎల్లో శారీ ఆవిడ పిల్లాడికి పెద్దమ్మ అవుతుంది, వాళ్ళ అమ్మ ఏమో అటు సైడ్ ఉందన్నమాట. ఇగో అందరూ ఇలా ప్రదక్షిణ చేస్తున్నారు. ఇదిగో ఈ గొర్రెని చూస్తే నాకు చాలా జాలేసింది. పాపం నాకు 100 years బతకాలని కోరుకుందో ఏమో ఆ దేవుణ్ణి, అది 100 minutes కూడా బతకలేదు అని అనిపించింది. దాన్ని అక్కడ వేశారు, అర్థమైంది కదా మీకు. అదైతే నేను చూడలేను, నేను చూడలేదు, వీడియో తీయలేదండి, నా వల్ల కాదు, నేను ఆ పని చేయలేను. ఇక అందరూ ప్రసాదాలు చేసి తీసుకొచ్చారు కదా, పెట్టారనమాట. ఇవి కొన్ని, ఇంకా కొన్ని ప్రసాదాలు కూడా తిన్నాము యాక్చువల్లీ మేము. ఇదిగో లేడీస్ కొంచెం అలా ఒక కాలు కదిపారు. ఆ మ్యూజిక్ ఉంది కాబట్టి వాళ్ళకి అది రిథమాటిక్గా అలా చేయడానికి వీలవుతుంది. మ్యూజిక్ లేకుండా చేయలేము కదా ఎప్పుడైనా సరే డ్యాన్స్ అన్నది. ఇదిగో ఈవిడ కూడా, ఆవిడ శారీ నచ్చింది నాకు, ఇంకా ఆవిడ పేరు కూడా తెలియదు. అంటే ఈ గుడి ఉన్న స్థలం అంతా వాళ్ళదనమాట. ఈ పక్కనున్న ఈ గ్రీన్ బ్లౌజ్ ఆవిడది, వీళ్ళిద్దరు తోటి కోడళ్ళు నాకు తెలిసి. ఆవిడ మెడలో పెట్టుకున్న జ్యువెలరీ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. దగ్గర నుంచి తీలేపాను, ఎందుకంటే కొత్త కదా, పరిచయం లేదు, బాగుండదేమో ఏమైనా అనుకుంటారేమో అని. చాలా క్యూట్గా ఉంది ఆవిడ పెట్టుకున్నది. కంటెలాగా ఉంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎన్ని రకాల డిజైన్స్ కదా అనిపించింది నాకు. నాకు ఆ కంటె డిజైన్ ఎందుకో చాలా నచ్చింది. ఒకటి ఉండగా ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇంకో కంటె తీసుకుందావా అనే ఆలోచనలు వస్తున్నాయి నాకు. అది ఒక్క సింపుల్గా ఒక్కటి పెట్టుకున్నా కూడా జ్యువెలరీ చాలా హైలైట్ అవుతుంది మనం మెడలో పెట్టుకున్న తర్వాత. సో గుడి ఇప్పుడు చూపిస్తున్నాను బయట నుంచి మీకు. ఇందాక చాలా రష్ ఉంది, తీయడానికి అవ్వలేదు. సో అందుకని ఇప్పుడు ఒకసారి బయట నుంచి చూసారా, ఇలా లోపలికి దూరి వెళ్ళాలన్నమాట. అందుకని వీడియో కూడా మరీ మనం అంత మామూలు గుడిలో తీసినంత ఈజీగా క్లియర్గా తీయలేము. ఇగో ఇదంతా ఓపెన్ స్పేస్, ఇక్కడే వండుకుని తింటారట వాళ్ళు. వెనకాల రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ వండిస్తున్నారు. ఇగో ఈ చెట్టు మధ్యలోంచి ఇలా వచ్చిందనమాట. సో దాన్ని కూడా కవర్ చేస్తూ గుడి అలా కట్టారు. అది వేప చెట్టు.
ఇదిగో అండి, అందరూ వేసిన శారీస్ అవిని, మళ్ళీ కొబ్బరి చెప్పులు అవిని. అమ్మ చాలా బాగుంటుంది. లక్కీలీ కొంచెం ఈ టైం నాకు దొరికింది వీడియో మీ అందరికీ కూడా చూపించడానికి అన్నట్టు కొంచెం దగ్గర నుంచి కూడా తీయడానికి ట్రై చేశా. అదిగో అమ్మ, చాలా చాలా బాగుంటుంది చూడడానికి అమ్మవారు. ఈవిడ అన్నపూర్ణ గారండి, చెప్పాను కదా జాబ్ చేస్తారు అని చెప్పి. ఇది వాళ్ళ ఇంటి నుంచి బోనం పట్టుకొని బయలుదేరడం దగ్గర నుంచి అంతా కూడా వాళ్ళ హస్బెండ్ వీడియో తీశారు. ఆయన ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్ అనమాట. సో ఇది కూడా చూడండి. నేను ఇక్కడ నుంచి జస్ట్ మ్యూజిక్ ప్లే చేస్తాను. సో చూశారు కదండి, నచ్చిందా మీకు? నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.